एकला बुबू दुदू जुजू डब्बा पापा पावे हां गु गु गु, गु। हां गु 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 जुना हां एमन्ना जुनु ऊर के पेंदा जुनु आ नेन दिस कोले అయ్యో మరి ఎట్లా ఎప్పుడు అంటే జున్ను మరి జున్ను వచ్చిన తర్వాత మాట్లాడతావా జున్ను మాట్లాడతావా అట్లా అంటావా ఓహో నిన్ను ఊరు ఎందుకు ఊరికి ఎందుకు తీసుకోవాలి అని అడుగుతావా నెక్స్ట్ టైం నిన్ను కూడా తీసుకోవచ్చు సరేనా అమ్మో